అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, మాట్లాడే ఓపిక లేదు, మాట్లాడక తప్పట్లేదు. అంటే పండుగ రేపే కదా. ఇప్పుడు కొన్ని విషయాలు మీతో చెప్పుకుంటే అల్లాహ్ మీలో ఎవరైనా ఆ ఆచరణలు చేస్తే అల్హమ్దుల్లాహ్ తప్పకుండా అల్లా నాతో సంతోషిస్తాడు, మీతో కూడా రాజీ అవుతాడు. ముఖ్యంగా ఏంటంటే మొట్టమొదటిగా ఫిత్రా. మొట్టమొదటి విషయం ఇదే, ఫిత్రా. ఫిత్రా ఎంత ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి? ఫిత్రా ఎంత ఇవ్వాలంటే పావు తక్కువ రెండు కిలోలు అండి. పావు తక్కువ రెండు కిలోలు గోధుమలు లేదా అంత నగదు, అంత డబ్బులు ఒక మనిషికి. ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు కలిపి పావు కిలో సారీ పావు కిలో తక్కువ రెండు కిలోలు గోధుమలు అంత రేటు ఒక ఫిత్రా. అయితే ఈరోజే ఒక బిడ్డ పుట్టాడు, ఆ బిడ్డ పేరు మీద కూడా ఫిత్రా ఇవ్వాలా భయ్యా అంటే ఇవ్వడమే మంచిది, ఇవ్వాలి కూడా. ఎందుకంటే ధార్మిక గురువులు ఏం చెప్తున్నారంటే ఫిత్రా యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఒకటి మనలాంటి వాళ్ళు ఏవైతే ఉపవాసాలు లోటుపాట్లు చేశారో అవి క్షమించబడాలి. రెండు, ఈ ఫిత్రా కారణంగా మన ఇరుగు పొరుగు వాళ్ళు, చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవాళ్ళు పండగ చేసుకోగలగాలి. అందుకోసమే ఫిత్రా తీయడం, ఓకేనా? అలాగే సోదరులారా, సోదరీమణులారా, పండుగ రోజు చేయాల్సిన పనులు ఏంటి? ముఖ్యంగా మళ్ళీ ఇక్కడ డౌట్ వస్తుంది, ఫిత్రా నలుగురు ఉన్నారనుకోండి, నాలుగు ఫిత్రాలు ఒకరికే ఇవ్వాలని కాదు. మీరు నలుగురికి ఇచ్చుకోవచ్చు నాలుగు ఫిత్రాలు, లేదా ఐదుగురికి ఇచ్చుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ పండుగ నమాజ్కి ముందు ఇచ్చేయాలి, పండుగ నమాజ్కి ముందు ఇచ్చేయాలి, ఓకేనా? పండుగ రోజు సున్నతులు: తొందరగా నిద్ర లేవడం, తొందరగా, మరియు మిస్వాక్ చేయడం, మరియు తలస్నానం చేయడం, మన దగ్గర ఉన్నటువంటి వాటిలో మంచి బట్టలు ధరించడం. కొత్త బట్టలు వేయాలని లేదండి. ఈ సంవత్సరం నేను కొత్త బట్టలు తీసుకోవాలా, నాకు కొత్త బట్టలు పెట్టారు కానీ అవి కుట్టించడానికి ఇస్తే టైంకి అవ్వవు అని చెప్పి అనేసారు టైలర్ గారు, అవ్వదు గురువు గారు అని చెప్పి అనేసారు. మంచి బట్టలు వేసుకోవడమే, ఓకేనా? అలాగే సుగంధ ద్రవ్యాలు పూసుకోవడం, అత్తరు వగైరా, లేదా స్ప్రే కూడా కొట్టుకోవచ్చు. కొద్దిమంది హరాం అంటారు, కాదు తెలియక అంటారు అలాగా. హరాం ఎప్పుడంటే అందులో ఏదైనా మత్తుండి దాన్ని కొట్టుకోగానే ఏంట్రా అన్నారనుకోండి, అది హరాం. అది ఇది అలా ఏముండదు, అల్లాది అల్లా, ఓకేనా? అలాగే ఈదుల్ ఫితర్ అంటే రంజాన్ పండుగ రోజు ఖర్జూర పండు లేదా ఏదైనా తీపి పదార్థం తిని నమాజ్కి వెళ్ళడం సున్నతు. ఖర్జూరం ఏమైనా ఉంటే అది తిని, లేదా తీపి పదార్థం ఏమైనా తిని మసీదుకి వెళ్ళడం సున్నతు. అలాగే ఈద్గాకి తొందరగా వెళ్ళడం సున్నత్. ఈద్గాకు పండుగ నమాజ్ కొరకు కాలి నడకన వెళ్ళడం సున్నత్.
నమాజ్ కొరకు ఈద్గాకు వెళ్ళేటప్పుడు ఒక మార్గాన వెళ్ళాలి, వచ్చేటప్పుడు మరో మార్గాన రావాలి. ఇది సున్నత్. ఈద్గా అంటే తెలుసు కదండి, పండుగ నమాజ్ జరుగుద్ది, ఖాళీ పెద్ద ప్రదేశం ఉంటుంది కదా, దాన్ని ఈద్గా అంటారు. వెళ్ళేటప్పుడు ఒక మార్గంలో వెళ్ళాలి, వచ్చేటప్పుడు మరో మార్గంలో రావాలి, సున్నత్ అనమాట ఇది. ఈద్గాకు వెళ్ళేటప్పుడు బిగ్గరగా తక్బీర్, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహ్ వల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహ్ వల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్ చదవడం, ఇలా చదువుతూ వెళ్ళడం సున్నత్. అదేవిధంగా పండుగ రోజు అత్యధికంగా దాన ధర్మాలు చేయడం సున్నత్. అదేవిధంగా పండుగ నమాజ్కు పూర్వం ఎలాంటి నఫిల్ నమాజులు చదవకూడదు అక్కడికి వెళ్ళి, ఓకేనా. తమ మస్జిద్లో ఫజర్ నమాజ్ చదవాలి, ఇది అలాగే ఫరజ్ అనుకోండి. ఇవి సున్నతులండి. ఏది ఏమైనప్పటికీ సోదరులారా సోదరీమణులారా, ఈరోజు లైలతుల్ జాయిజా అంటారు. అంటే ఈ రోజు రాత్రి అల్లా తబారక్ తఆలా తన దాసులకు తన భక్తురాళ్లకు ప్రతిఫలం ఇచ్చేటువంటి రాత్రి అని చెప్పి అంటుంటారు ధార్మిక పండితులు. అందుకోసం ఈ రాత్రి కూడా మీకు ఎంతవరకు అయితే అంతవరకు అల్లా ఆరాధన చేయడం చాలా మంచిది అని చెప్పి గురువులు చెప్తూ ఉంటారు. అలాగే రంజాన్ తర్వాత కొన్ని ఉపవాసాలు ఉండడం ఇంకా పుణ్యకార్యం. దాని గురించి మరో వీడియోలో మాట్లాడుకుందాం, లెంత్ ఎక్కువైపోద్ది. అల్లాహు తాలా మీకు నాకు కూడా చెప్పి ఉండడం కంటే ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. మీరు ఎలాగైతే రంజాన్లో మన ఛానల్తో చాలా విషయాలు తెలుసుకున్నారు, అలాగే రంజాన్ తర్వాత కూడా మన ఛానల్ని ఫాలో అవుతుంటే ఇన్షాల్లా ఎన్నో ఇస్లామిక్ విషయాలు తెలుస్తాయి. నిద్ర సరిపోలేదు కదా, మాట తడబ తడబడిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇంకో ప్రసంగం ఉంది, మళ్ళీ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఉదయాన్నే తొందరగా లేచి మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఇప్పుడు రావడం, జోహర్ చదువుకోవడం, తర్వాత ఏమో ఇప్పుడు ఈ ఈ విషయాలన్నీ కూడా వీడియో చేయడం, అప్లోడ్ చేయడం, తర్వాత ఏమో వేరే భయానికి వెళ్ళడం. అందుకోసం కొద్దిగా నేను యాక్టివ్గా మాట్లాడలేకపోయాను. అల్లా తాలా మనందరికీ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అలాగే మీలో ఎవరైనా నన్ను జుమ్మా భయానికి లేదా నికా భయానికి పిలవాలి అనుకుంటే కనుక నా WhatsApp number nine six four two three eight three four nine eight contact చేయండి. జజాకుముల్లాహు ఖైరా.